పండగలకి pulihora తప్పకుండా వండుతాం కదండి. మరి pulihora కోసం చింతపండు మరిగించడం అనేది ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఏమీ లేకుండా సింపుల్గా pulihora చేసి చూపిస్తాను. అలా అని చింతపండు వెయ్యను అని కాదు, చింతపండు వేస్తాను, కాకపోతే కొంచెం డిఫరెంట్గా వేస్తాను. రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే దానికన్నా ఇంకా సింపుల్గా మనం చింతపండుని ఎలా యాడ్ చేసుకోవాలనేది చూపిస్తాను. మీరు ఇంకా లేట్ చేయకుండా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి వీడియోని లైక్ చేస్తే రెసిపీ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నేను రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని తీసుకుంటున్నాను. ఈ చింతపండు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని ఒక నిమిషం అలా బాయిల్ చేసుకుంటే చింతపండు చాలా తొందరగా నానిపోతుంది. చింతపండులో నీళ్ళు మరీ ఎక్కువగా వేయకండి. ఈ రెసిపీ కోసం చింతపండు గుజ్జు అనేది చిక్కగా తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది, పలుచగా తీయకూడదు. సో ఇది గుర్తుంచుకొని నీళ్ళు తక్కువ వేసుకొని చిక్కగా తీసుకోవాలి గుజ్జుని. చింతపండు ఇలా బాగా నానిన తర్వాత దీన్ని గుజ్జు తీసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు ప్యూరీ నీట్గా తీసుకోవడానికి నేను ఇలా కన్నాలున్న గిన్నెని యూజ్ చేస్తున్నాను. ఇలాంటి గిన్నె లేనప్పుడు ఇంట్లో జల్లెడ ఉంటుంది కదా, జల్లెడలోని కొంచెం పెద్ద కన్నాలు ఉన్నది ఉంటుంది, అదన్నా యూజ్ చేయొచ్చు. లేదా అన్నం వార్చుకునే వాళ్ళు ఉంటే వార్చుకునే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో అయినా కానీ ఈ చింతపండు ప్యూరీని తీసుకోవచ్చు. చింతపండు గుజ్జు చూసారా ఎంత చిక్కగా తీసుకోవాలి. చింతపండు గుజ్జు అనేది మనం అన్నం వండుకునే ముందే తీసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు pulihora కోసం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, దీనికి రెండు గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడే ఇందులోని హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేయాలి. అన్నం వండుకోవడానికి నేను కుక్కర్ విజిల్ ఏమీ పెట్టడం లేదండి. నార్మల్గా ప్లేట్ పెట్టి అత్తేసరన్నం అంటాం కదా, ఎలా వండుతామో అదే ప్రాసెస్లో వండుతున్నాను. అన్నం దాదాపుగా ఉడికిపోయిందండి, అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. కొంచెం చమ్మగా ఉంది చూసారా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చింతపండు గుజ్జు తీసి ఉంచుకున్నాం కదా, అది వేసి అన్నం చింతపండు బాగా కలిసినట్టు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా చేస్తే అన్నం పూర్తిగా ఉడికిపోతుంది. అలాగే చింతపండు రసం వేసుకున్నాం కదా, అది కూడా అన్నంకి బాగా పడుతుంది. అన్నం ప్లేట్లో వేసి పైన టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి పై పైన అలా కలిపేసి లైట్గా అన్నాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ఫైనల్గా pulihora పోపు వేసుకోవడమేనండి. పోపు కోసం కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మాత్రమే ఆవాలు, కొన్ని వేరుశనగ పలుకులు, మూడు స్పూన్ల శనగపప్పు, ఇంకా రెండు స్పూన్ల మినపప్పును వేసుకొని ట్వంటీ సెకండ్స్ ఫ్రై చేసి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోని ఐదు పచ్చిమిరపకాయలు, ఐదు ఎండుమిరపకాయలు, ఇంకా గుప్పడంత కరివేపాకు, మంచి స్మెల్ కోసం ఇంగువ, ఇవన్నీ వేసుకొని పోపు మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. మంచి స్మెల్ వస్తుంది అన్నప్పుడు మాత్రమే అన్నంలో ఈ పోపును వేసి పోపు అంతటినీ కూడా అన్నంతో కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేసి రెండు నిమిషాలు అలాగే వదిలేస్తే పోపు స్మెల్ ఇంకా దాని రుచి అంతా కూడా పులిహోరకి బాగా పట్టి మంచి రుచిగా వస్తుంది పులిహోర. రెండు నిమిషాల తర్వాత ఈ పులిహోర అంతటికి కూడా తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకుంటే పులిహోర రెడీ. చూసారు కదండి రెసిపీ చాలా ఈజీగా ఉంది కదా, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ప్రత్యేకించి పండగలప్పుడు ఎన్నో పనులు ఉంటాయి, అటువంటప్పుడు ఇలాంటివి చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఈ టైంని మనం ఇంకొక దగ్గర ఎక్కడన్నా కేటాయించడానికి అవుతుంది. సో మరి మీరు ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ లేదా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి.